హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. మనకి యాష్ సార్ నుంచి ఓ న్యూస్ ఎయిటీన్ అయితే వచ్చిందండి. నేను చెప్తూనే ఉన్నాను, ఆన్ ప్యాస్ అనేది ఎక్కడికి పోలేదు, అక్కడే ఉందని చెప్పి ఆయన ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. ఆ విధంగా మనకి మళ్ళీ ఆన్ ప్యాస్కు సంబంధించిన సంబంధించిన ఏదైతే ఈకో సిస్టమ్ ఉందో అందులోనే వస్తుంది. కాబట్టి ఆన్ ప్యాస్ పేరు మనం వాడకూడదంటే మరి వచ్చేదే అందులో అయినప్పుడు వాడాల్సి ఉంటుంది కదండి, అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక నిమిషం నా గురించి. ఇప్పుడు నేను ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నా అదంతా కూడా బ్యాక్ ఆఫీస్లో ఉంది. దాన్ని కూడా నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం చూసారుగా ఇలా పుస్తకాల మీద రాసుకొని అయితే చెప్తాను. కాబట్టి నాకు బోల్డ్ టైం అనేది వేస్ట్ అవుద్ది. అలాగే నా నెంబర్ ఎవరి దగ్గర అయితే ఉందో అంటే seven two zero seven eight zero six one nine five ఈ నెంబర్ ఎవరి దగ్గర అయితే ఉందో వీళ్ళు ఫోన్ చేసినప్పుడు మార్నింగ్ తొమ్మిదిన్నర తర్వాత లేదా ఈవినింగ్ తొమ్మిదిన్నర లోపు మాత్రమే మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం ఫోన్లే కాకుండా వాట్సాప్ మెసేజ్ చేయడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి. ఓకేనా? ఎందుకంటే నాకున్న వర్క్లో నేను ఫోన్లు ఎత్తాలి, ఒక పక్క నుంచి వర్క్ చేయాలంటే అవ్వదు కదండి. మరి పొద్దు పొద్దున్న ఆరింటికి మూడింటికి అర్ధరాత్రి రెండు గంటలు కూడా చేస్తున్నారు. ఈ కరెక్ట్ కాదు. మనం ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే అప్పులు అడిగే వాళ్ళు కూడా మనం ఎప్పుడు పడితే అప్పుడు అర్ధరాత్రి ఫోన్ చేసి అడగం. ఒక ప్రాపర్గా ఒక టైమింగ్ ప్రకారం ఫాలో అవ్వాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే నేనేం కంపెనీ సైడ్ నుంచి మీకు సపోర్ట్ టీం కాదు, బట్ మీకోసం నేను ఒక క్లారిఫికేషన్ వీడియోలు అనేది చేస్తున్నందుకు మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలాగే గతంలో ఏదైతే టూ ఇయర్స్ బ్యాక్ మీరు ఏదైతే వాట్సాప్ గ్రూప్లో నా గ్రూపులో ఉన్నారో ఆ నెంబర్ అనేది ఇప్పుడు మారిందండి. అంటే తెలంగాణ డిస్టిక్స్లో, ఏపీ డిస్టిక్లకు సంబంధించిన ఏదైతే గ్రూప్స్ ఉన్నాయో అందులో నా నెంబర్ మారిందో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నా షాప్ నెంబర్కే ఇంకా కొంతమంది ఫోన్ చేస్తున్నారు. ఎందుకంటే నిజంగా నా వీడియోలు ఫాలో అయిన వాళ్ళు నాకు తెలుస్తారండి, ఫాలో అవ్వకపోతే నాకు ఈజీగా దొరుకుతారు. ఓకేనా? టైం పాస్కి ఫోన్ చేసి నేను చెప్పిన వీడియోలో క్వశ్చన్లు అడిగినా లేదా సరదాగా క్వశ్చన్లు అడిగినా సరే నేను రెస్పాండ్ అవ్వను. దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా సీరియస్గా ఉండాలి. టైం పాస్ అనేది మీకు వద్దు, నాకు వద్దు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఎవరికైనా సరే ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే కాన్సెప్ట్లు కావాలనుకుంటే కింద నేను యూట్యూబ్ లింక్స్ ఇచ్చాను. ఒకసారి వీడియోలు వీడియోలు పూర్తిగా చూసిన తర్వాతే మీరు కావాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Okay, next O news eighteen victory with యాష్కి doors అనేవి ఓపెన్ అయ్యాయి. ఓకేనా? విక్టరీ విత్ యాష్కి డోర్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. ప్రయాణం అనేది కొనసాగుతుంది. అలాగే మీకు ప్రామిస్ చేసినట్లుగానే మేము విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ని ఈ అక్టోబర్ నెలలోనే, అంటే మొన్న నెల అక్టోబర్ నెలలోనే ప్రారంభించాము. మేము మా మొదటి రౌండ్ మెంబర్స్ను కూడా ఎంచుకొని వారికి వారి ఆహ్వానాన్ని నిర్ధారించాము. ఓకేనా? మొదటి రౌండ్ అంటే మనం గతంలో చెప్పుకున్నాం కదా, ఒక అరవై మందికి ఇస్తా అన్నారు. ఆ విధంగానే లింక్స్ వచ్చాయని కూడా మనం ఆల్రెడీ చాలాసార్లు రిపీట్ రిపీట్గా ఇదే చెప్పుకుంటున్నాం. కాబట్టి మాకు వచ్చిన లక్షలాది మంది అప్లికేషన్లో కేవలం మేము కొంతమందిని మాత్రమే ఎంచుకున్నాం. ఎందుకంటే ఇది ఒక మైలురాయి క్షణం. కాబట్టి ఈ పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కళని మనం మొదటగా స్పష్టంగా అడుగు వేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క దారిలో ఈ యొక్క దారిలో మీరు ఇప్పుడు ఈ నవంబర్లోకి అడుగుపెట్టారు. అంటే అక్టోబర్ నుంచి మీరు అందరూ కూడా ఈ నవంబర్లోకి అడుగుపెట్టారు. కాబట్టి ఆన్ బోర్డింగ్ చేసిన ప్రక్రియ ప్రకారం ప్రతిదీ కూడా వేగవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకేనా? ప్రజెంట్ ఆన్బోర్డ్ చేసిన ప్రక్రియ ప్రకారం ఈ నవంబర్ నెలలో ఇంకొద్దిగా వేగవంతం చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. అంటే మీలో చాలామందికి విక్టరీ విత్ యాష్లోకి welcome అనేది ఖచ్చితంగా ఉంటుంది అన్నట్టుగా చెప్పారంటే ఈ నవంబర్ నెలలోనే మ్యాక్సిమం చాలామందికి విక్టరీ విత్ యాష్లోకి welcome అనేది ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. ఇది ఒక్కొక్క సారీ ఇది ఒక ప్రైవేట్ మెంబర్షిప్ కాబట్టి ఈ ప్రాసెస్లో ప్రతిదీ కూడా హైలీ ఆర్గనైజ్డ్ అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే హై హైలీ ఆర్గనైజ్డ్ అలాగే స్ట్రాటజిక్గా సారీ స్ట్రాటజిక్గా ఉంటుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. మా ప్రారంభం చిన్న గ్రూప్గా ఉంటుంది. అలాగే ఇది ప్రత్యేకంగా మేము చేయడానికి గల కారణం అనేది ఏంటంటే ఇది పరిపూర్ణంగా ఉందా లేదని చెక్ చేయడానికి. అంటే కొంతమందికి మాత్రమే లింక్స్ షేర్ చేశారు కదా, ఎందుకన్నా డౌట్ మనకు వచ్చింది కదా, ఆ డౌట్ క్లారిఫికేషన్ అయితే ఆయన పాపప్లో చెప్పారు అన్నమాట. ఏంటంటే ఇది సరిగ్గా వర్క్ చేస్తుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి, అలాగే ఎవరైతే గతంలో కంపెనీతో పాటు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క లింక్స్ అనేవి ప్రజెంట్ ముందుగా మొదటి రౌండ్ అనేది షేర్ చేశారన్నమాట. ఓకేనా? కాబట్టి అదంతా కూడా పరిపూర్ణంగా ఉందా లేదా చెక్ చేసుకోవడానికి కోసమే ముందు ఈ టెస్టింగ్ కోసం ఈ మొదటి రౌండ్ని మేము చేయడానికైతే మాకు సహాయపడిందని చెప్తున్నారు. అంటే ఈ యొక్క ప్రక్రియ అనేది మాకు స్టేబుల్ చేయడానికి, అసలు పని చేస్తుందో లేదని చెక్ చేయడానికి మొదటగా కొంతమందికి మేము షేర్ చేశాం కాబట్టి మాకు ఈ టెస్టింగ్ పరంగా వీళ్ళు సహాయపడ్డారు అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి మా ప్లాట్ఫామ్ స్థిరంగా, సురక్షితంగా అలాగే పూర్తిగా పనిచేస్తుంది. కాబట్టి వీళ్ళ మీద టెస్ట్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే మా ప్లాట్ఫామ్ అనేది స్థిరంగా, సురక్షితంగా అలాగే పూర్తిగా పనిచేస్తుందని మేము ఓకే చేసుకున్నాము అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఈ కమ్యూనికేషన్ అలాగే యాక్సెస్ కోసం మా వ్యవస్థకు స్పష్టంగా అన్నీ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఏదైతే కమ్యూనికేషన్ చేస్తున్నామో ఈ కమ్యూనికేషన్ కానివ్వండి, యాక్షన్ కానివ్వండి, ప్రతిదీ కూడా స్పష్టంగానే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అలాగే ముఖ్యంగా మా మొదటి మెంబర్స్ ప్రవర్తన అలాగే గోప్యత కోసం మా యొక్క విజన్ను కూడా వాళ్ళు అర్థం చేసుకొని గౌరవిస్తారు. ఎందుకంటే ఎవరికైతే మేము ముందుగా మొదటి రౌండ్లో ఇచ్చామో వాళ్ళు మా యొక్క విజన్ని అర్థం చేసుకునే వ్యక్తులకి, అలాగే మాతో కలిసి ఉన్న వ్యక్తులకి, మా మీద గౌరవం ఉన్న వ్యక్తులకి మాత్రం మేము ఇచ్చాము. కాబట్టి వాళ్ళు మా విజన్ని గౌరవాన్ని గౌరవ సారీ మా విజన్ని గౌరవిస్తారన్నట్టుగా చెప్తున్నారు అనమాట. కాబట్టి ఈ ఫస్ట్ మెంబర్స్కి ప్రజెంట్ జరిగిన డైలీ రొటీన్ అప్డేట్స్ని ఎవరికి కూడా మేము చెప్పొద్దని చెప్పాం. అంటే ఎవరికైతే ముందుగా మెంబర్స్ కింద షేర్ చేశారో వీళ్ళందరికీ కూడా డైలీ రొటీన్గా జరిగే అప్డేట్స్ అని ప్రజెంట్ అంటే ఇరవై ముప్పై ఒకటో తారీఖు నుంచి వచ్చినాయి కదా, ముప్పై ఒకటో తారీఖు నుంచి డైలీ రొటీన్స్గా జరిగే అప్డేట్స్ని ఎవరికి చెప్పొద్దని మేము వాళ్ళకి చెప్పాం. కానీ చాలామంది మా మాటకు గౌరవించి ఎవరికి చెప్పట్లే చెప్పలేదు. కానీ కొంతమంది మాత్రం అది చేయలేకపోయారు. ఎందుకంటే ఆదేశాలను పాటించడానికి అలాగే నమ్మకాన్ని నిలబెట్టడానికి ఒక క్లారిటీ అనేది మాతో పాటు మాతో ప్రయాణించే వాళ్ళకి కూడా ఉండాలి. కాబట్టి ఈ క్లారిఫికేషన్ కోసం మేము స్పష్టమైన సంకేతాలను ఇస్తున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. ఓకేనా? అలాగే నెక్స్ట్ ఏం వస్తుంది నెక్స్ట్ ఏం వస్తుంది అనేది కూడా ఇక్కడ రాశారన్నమాట. ఇప్పుడు నిజమైన ఉత్సాహంతో మనం మొదలు పెడుతున్నాం. మీలో చాలామందికి ఇప్పటికే చేరిన మెంబర్స్ నుంచి వ్యక్తిగత ఆహ్వానాలు అందడం స్టార్ట్ అయ్యాయి. అంటే ఎవరైతే ఈ అరవై మంది జాయిన్ అయ్యారో వాళ్ళ దగ్గర నుంచి మాకు కొంత మాకు వచ్చినాయి కదా లింక్స్, అది స్టార్ట్ అయ్యాయి అని చెప్తున్నారు అనమాట. అలాగే ఇంకా మీరు అది అందుకోకపోతే దయచేసి ఓపిక పట్టండి. అంటే మీకు ఇంకా లింక్స్ రాకపోతే దయచేసి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఓపిక పట్టండి. మాతో మంచి విశ్వాసంతో చేరడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎవరైతే రావాలి విక్టరీ డాష్లోకి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది, కంగారు పడొద్దని చెప్తున్నారు అనమాట. మీరు మొదటి రౌండ్లో వచ్చినా సరే లేదా నెక్స్ట్ రౌండ్లో వచ్చినా సరే మీ అందరికీ మా ఆహ్వానం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరందరూ కూడా మెంబర్షిప్ యొక్క అన్ని ప్రయోజనాలను మీరు పూర్తిగా సొంతం చేసుకుంటారు అంటున్నారు. అంటే మీరు ముందు వచ్చినా వెనకాల వచ్చినా సరే మెంబర్షిప్లో ఇచ్చే వాల్యూ మాత్రం పెద్ద ఏం మారదు, అందరికీ కూడా సమానంగా ఉంటుందని చెప్తున్నారు అనమాట. అందరం కలిసి అసాధారణమైన అసాధారణమైన దాన్ని సృష్టిస్తున్నాము. ఒక మంచి ఆశ, అలాగే అవకాశం, అలాగే కలిసి విజయంపై నిర్మించిన శక్తివంతమైన ఉద్దేశంతో నడిచే ఒక సమాజం కోసం మనం ప్రయాణిస్తున్నాము. కాబట్టి తర్వాత వచ్చే ఓ న్యూస్ అప్డేట్స్ల కోసం మీరు వేచి ఉండండి అని చెప్పారన్నమాట. అలాగే డోర్స్ అనేవి ఓపెన్గా ఉన్నాయి, శక్తి పెరుగుతుంది. అలాగే మనం ఊహించిన భవిష్యత్తు రూపొందించుకోవడానికి ప్రారంభిస్తున్నాము. కాబట్టి ప్రతి అడుగు, ప్రతి ఒక్కరి అడుగు, ప్రతి ఒక్క సభ్యుడు, అలాగే ప్రతి ఒక్క సమయంలో అన్నీ కూడా మనకి విజయమే లభిస్తుంది అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి, క్లారిటీగా క్లియర్గా చెప్పాలంటే నిన్న క్రిస్ జాన్సన్ సార్ కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారు. మనం మొదటి నుంచే చెప్తున్నాము, మొదటి రౌండ్లో కొంతమందికి వచ్చినాయి. కొంతమంది అంటే ఇక్కడ సీఈఓ గారు నెంబర్స్ చెప్పలేదు, క్రిస్ జాన్సన్ సార్ కూడా నెంబర్లు చెప్పలేదు. బట్ మనకి నాకు ఎవరైతే పర్సనల్గా లింక్ షేర్ చేశారో ఆయన మాత్రం చెప్పిందంటే అరవై మందికి వచ్చినాయి, అరవై మంది కూడా పది పది మంది లెక్క ఒక ఆరు వందల మంది దాకా షేర్ చేశారు అన్నట్టుగా చెప్పారు. కాబట్టి మొత్తం మీద ప్రపంచంలో లింక్స్ వచ్చినవి ఆరు వందల అరవై మందికి. మనకి నాకు చెప్పిన నా పర్సనల్ లీడర్ నుంచి చెప్తున్నానండి, సీఈఓ గారి నుంచి అఫీషియల్గా వచ్చింది అయితే కాదు ఇది. ఓకేనా? కాబట్టి మన ఇండియాలో ముగ్గురికి వచ్చింది, ఆ ముగ్గురు నుంచి నాకు వాళ్ళ ఒకళ్ళు నాకు వచ్చింది. కాబట్టి మొత్తం మీద మన ఇండియాలో మహా అయితే ముప్పై నుంచి యాభై లోపు మాత్రమే ఆ లింక్స్ అనేవి వచ్చాయి. ఇప్పుడు నాకైతే ప్రజెంట్ లింక్స్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయగానే ఓపెన్ అయిందండి. బట్ అది లింక్స్ పంపిస్తుంటే రిజిస్ట్రేషన్ ఇంకా పనిచేయట్లే, కాబట్టి వర్క్ అనేది జరుగుతుంది. ఒకవేళ లింక్స్ నాకు పనిచేసినా సరే నా కింద ఎవరైతే గతంలో జాయిన్ అయ్యారో వాళ్ళలో కేవలం పది మందికి మాత్రమే నేను జాయిన్ జాయిన్ చేసుకోగలను. అలాగే వాళ్ళ కింద వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళకి ఈ రకంగానే షేర్ అవుద్ది. ఇక్కడ సీఈఓ గారు ఎక్కడ కూడా మేము లింక్ అనేది ఇక్కడే షేర్ చేస్తాం, మీరు అందరూ కూడా పాపప్ నుంచే రిజిస్టర్ చేసుకోవాలని చెప్పాల. నేను మనం గతంలో మాట్లాడుకున్నట్టయితే మాట్లాడుకున్నట్టయితే ఏదైతే మాట్లాడుకున్నామో ఆ విధంగానే ఖచ్చితంగా ఒకరి ద్వారా ఒకరికి లింక్ షేర్ అయ్యి ఒక కమ్యూనిటీ అనేది బిల్డ్ అయ్యి దాని ద్వారా ఒక సర్కిల్లో ఒక పది మంది మెంబర్స్ వచ్చే విధంగానే మొత్తం కూడా ప్రక్రియ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి నా కష్టాన్ని మీరు గుర్తించండి. ఓకేనా? నా కష్టాన్ని మీరు గుర్తించండి. నాకు మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయొద్దు. ఓకేనా? ఎందుకంటే రోజు నేను మొత్తం అంతా అప్డేట్స్ని గ్యాదర్ చేసుకొని పుస్తకాల మీద రాసుకొని మళ్ళీ మీకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే భాషలో దాన్ని ట్రాన్స్లేట్ చేసి మీకు చెప్పడం అనేది అంత ఈజీ ప్రొసీజర్ కాదు. చూసారుగా ఎంత పెద్ద పేపర్ రాశానో. ఏదో రాయడం అంటే బట్టి పట్టి రాయడం కాదండి, మీకు అర్థమయ్యే విధంగా కొన్ని వర్డ్స్ని మార్చాను, కొన్ని పదాలను మార్చాను కాబట్టి మీకు అర్థమైంది, లేకపోతే అర్థం కాదు. కాబట్టి ఈ నవంబర్లో మనకి డోర్స్ అనేవి ఓపెన్ అయ్యాయి, లింక్స్ అనేవి మీ దాకా ఖచ్చితంగా వస్తాయి. ఎవరైతే విక్టరీ విత్ యాష్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా లింక్స్ ఏదో రకంగా వస్తాయి. అంటే నా నుంచి ఇంకోళ్ళకి, ఇంకోళ్ళ నుంచి ఇంకోళ్ళకి, ఇంకోళ్ళ నుంచి ఇంకోళ్ళకి ఇలా లింక్స్ అనేవి షేర్ అవుతాయి కదా, ఆ రకంగానే మీ దాకా వస్తాయి. కాబట్టి వచ్చేదాకా కొద్దిగా ఓపిక అయితే ఖచ్చితంగా పట్టండి. ప్రతి ఒక్కరికి కూడా విక్టరీ విత్ యాష్లోకి ఎంట్రీ ఉంటుంది అని చెప్పారన్నమాట. ఓకేనా? కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కేవలం ఆన్ ప్యాసివ్ మెంబర్స్కి మాత్రమే ఎంట్రన్స్ ఉంది అని చెప్పి గతంలో చెప్పారు. ఈ యొక్క పాపప్లో ఎక్కడా కూడా ఓన్లీ ఆన్ ప్యాసివ్ మెంబర్స్కే అని చెప్పలేదు. కానీ మీ ఇష్టం అండి, ముందుగా ప్రిఫరెన్స్ అనేది మన ఫౌండర్స్కి ఇవ్వాలి. ఎవరైనా సరే ఖచ్చితంగా ముందుగా ప్రిఫరెన్స్ అనేది ఫౌండర్స్కి మాత్రమే ఇవ్వండి. ఫౌండర్స్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళు కావాలంటే కస్టమర్లను జాయిన్ చేసుకోవాలా లేదనేది వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్. ఎందుకంటే ఇది లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఓకే, లెర్నింగ్ అంటే సబ్జెక్ట్ నేర్చుకునే యొక్క ప్లాట్ఫామ్ విక్టరీ విత్ యాష్. ఇదేమి మనకి కొత్త బిజినెస్ కాదు. ఇందులో ఇన్కమ్ జనరేట్ అవుద్దని, ఇందులో ప్రోడక్ట్స్ ఉన్నాయని కూడా మనకి ఎక్కడా కూడా సీఈఓ గారు చెప్పలేదు. ఇది మీరు క్లారిటీగా అవతల వాళ్ళకి చెప్పి జాయిన్ చేస్తే చాలా బెటర్. మళ్ళీ మీరు సగం సగం సబ్జెక్ట్ చెప్పి వాళ్ళు జాయిన్ అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. రేపు పొద్దున మళ్ళీ మీకే ప్రెజర్ ఉంటుందన్నమాట. ఓకేనా? దయచేసి అర్థం చేసుకొని ఈ యొక్క జర్నీ అనేది మీరు జాగ్రత్త చూసుకోవాలి. అమౌంట్ల గురించి అయితే ఎక్కడా కూడా టాపిక్ రాలేదు, కేవలం మనకి ఇంకా లింక్స్ అనేవి షేర్ చేసుకునే ప్రక్రియ ఉంది. కాబట్టి నవంబర్ నెల అంతా కూడా ఈ లింక్స్ షేర్ చేసుకునే ప్రక్రియలో వీటిలోనే ఉంటుంది. ఓకేనా? కాబట్టి నా నెంబర్ ఎవరి దగ్గర ఉందో నా పాత నెంబర్ నైన్ సిరీస్ నెంబర్కి చేయకుండా మీరు నిజంగా అసలైన అవసరమైన డౌటు ఉంటేనే seven two zero seven eight zero six one nine ఫైవ్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నా ఖాళీ టైంలో నేనే ఫోన్ చేస్తాను. అలాగని చెప్పి మీకు ఇష్టాచారంగా నాకు ఈ డౌట్ ఉందండి ఆ డౌట్ ఉందంటే ముందుగా మీరు చేయాల్సిన పని అంటే మీరు అందరూ నన్ను యూట్యూబ్లో ఫాలో అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుగా యూట్యూబ్లోనే కామెంట్ పెట్టాలి. దానివల్ల నేను మీకు ఏదైతే రిప్లై ఇస్తున్నానో అది వేరే వాళ్ళు కూడా చూసి వాళ్ళకు క్లారిఫికేషన్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక అరగంట సబ్జెక్ట్ చెప్పడం కన్నా పదివేల మందికి ఒక అరగంట సబ్జెక్ట్ చెప్పడం అనేది చాలా ఈజీ మాట. ఓకేనా? కాబట్టి మీ యొక్క ఇబ్బందిని కాకుండా నా యొక్క ఇబ్బందిని కూడా మీరు అర్థం చేసుకుంటేనే మనం కలిసి జర్నీ చేయగలం. అంతేగాని నేను ఫోన్ చేస్తే నువ్వు ఎత్తాలి, నీ మెసేజ్ పెడితే నువ్వు రిప్లై ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదండి. అర్థం చేసుకోండి. ఎందుకంటే నేనేం సపోర్ట్ టీం కాదు, అలాగే మీరు అందరూ కూడా నా కింద ఏమీ జాయిన్ అవ్వలేదు. అది అర్థం చేసుకుంటేనే బెటర్. ఓకేనా?
మీకు వినయపూర్వకంగా నేను అన్నీ కూడా చెప్తున్నా. ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా మనీ ఎర్నింగ్ చేసే అప్లికేషన్ కింద నేను డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లు ఇచ్చాను, ముందు అవి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. ఎందుకంటే ఖాళీ టైంలో మనం చేస్తున్నాం, రోజుకు ఒక పది నిమిషాలే పని చేస్తే చాలు దాంట్లో. ఓకేనా? Thank you, thank you all.